హలెలుయా హలలుయా మరింతవరకు దేవుని సన్నిధిలో ఎంతోమంది భక్తిపరులను దైవజనులు జ్ఞాపకం చేశారు ఇంతమంది భక్తిపరుల జీవితాలను దేవుడు మన మధ్యలో ఉంచటానికి మనం నేర్చుకోవటానికి వాళ్ళ గురించి మనం తెలుసుకోవడానికి దేవుడి కారణం ఒకటే ఇంతమందిని గురించి పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియచేయాలనుకుంటున్న విషయం ఒకటే వారిని అంగీకరించి నేను మిమ్మల్ని అంగీకరిస్తాను వారిని చేర్చుకున్న నేను మిమ్మల్ని చేర్చుకుంటాను వారిని దీవించి నేను మిమ్మల్ని దీవిస్తాను వారితో ఉన్న నేను మీతో ఉంటాను వారిని చేర్చుకున్న నేను మిమ్మల్ని కూడా చేర్చుకుంటాను దేవునికి స్తోత్రం కలుగునుగాక హాలూయా మరి పాత నిబంధనలో నుంచి హానోకును కొత్త నిబంధనలో నుంచి కోర్నేలిని దైవజనులు జ్ఞాపకం చేశారు మీరు గమనించాలి మనం చదవబడినటువంటి మాటల్లో కొన్నేళ్లి గురించి రాసినప్పుడు భయభక్తులు కలిగి బహుధర్మకార్యాలు కార్యాలు చేసి ప్రార్థన చేసేవాడని రాయబడి ఉంది అతని గురించి ఇటలీ పటాలంలో ఎవరికీ తెలియదు కానీ అతని గురించి పరలోకమందున్న దేవునికి తెలుసు ఆ ఇటలీ పట్టాణంలో అతని ప్రార్థన ఎవరికి తెలియకపోవచ్చు అతని ధర్మకార్యాలు ఎవరికి తెలియకపోవచ్చు అతని మనస్సు ఎవరికి తెలియకపోవచ్చు అతని నీతి ఎవరికి తెలియకపోవచ్చు అతని జీవితం ఎవరికి తెలియకపోవచ్చును కానీ సమస్తాన్ని చూచుచున్నటువంటి దేవునికి సమస్తాన్ని ఎరిగి ఉన్నటువంటి దేవునికి కొన్నేళ్ళు ఎట్టివాడో తెలుసు ఏం చేస్తున్నాడో తెలుసు ఎలా ప్రార్థిస్తున్నాడో తెలుసు ఏ స్థితిలో ఉన్నాడో తెలుసు అతని మనస్సు కోరుకున్న రక్షణను గురించి కూడా దేవునికి అందుకే పేతురితో అంటున్నాడు నువ్వు ఒకరింటికి వెళ్ళాలని పేతురితో చెప్తున్నాడు నువ్వు ఇంటికి వెళ్ళాలని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటో తెలుసా కొన్నేళ్ళ ఇంటికి పేతుర్ని పంపినవాడు దేవుడైతే మన ఇళ్లను ఎన్నుకొని మనకు అవసరమైనటువంటి వాటిని పంపించేవాడు కూడా దేవుడే మన గృహాల్లోకి ఎవరిని పంపించాలో ఏమి పంపించాలో మన గృహాల్లో ఏమి ఉండాలో మన గృహానికి ఏది అవసరమో దేవుడు తెలుసుకుని వాటిని తీర్చాలి అంటే ప్రతి గృహంలోనూ కూడా కొర్నేలి లాంటి వాడు ఉండాలి ఉండాలంటండి నేను ఒక ప్రశ్న సూటిగా మీతో మాట్లాడితే నీ ఇంటికి నువ్వు కొర్నేలి వలే ఉండగలవా నీ కుటుంబానికి నువ్వు కొన్నేలి వలే మారగలవా ఇదిగో నీ కుటుంబంలో నువ్వు ఒక కొర్నేలి వలె ఉంటే కొర్నేలి భార్య గురించి రాయలేదు బిడల గురించి రాయలేదు కానీ వాళ్ళందరికీ కూడా గొప్ప రక్షణ కొర్నేలి ద్వారా కలిగింది ఏ ఇంటిలో యజమానుడు ఏ ఇంటిలో యజమానురాలు తన ఇంటి వారి నిమిత్తమై మేలుకరమైన కార్యాలు జరిగిస్తారు నీతిని అనుసరించి నడుచుకుంటారు దేవునికి భయపడతారు వారు అంగీకరించబడటంతో పాటు తమ కుటుంబాలను కూడా దేవుడు అంగీకరించే స్థితిని కలిగి ఉంటారు దేవునికి స్తోత్రం అలల్నే ద్వారా కొన్నేలి కుటుంబం అంతా అంగీకరించబడింది నీ కుటుంబానికి అలాంటి ఒక వ్యక్తిగా నువ్వు ఉండాలి నీ కుటుంబంలో అలాంటి వ్యక్తిగా నువ్వు నిలబడాలి ఇదిగో నేను నిలబడితే నా కుటుంబాన్ని దేవుడు నిలబెడతాడన్న ఆలోచన కలగాలి అలాంటి ఆలోచన లేకుండా అయ్యా నాకు అవి కావాలి ఇవి కావాలి అలా కావాలి ఇలా కావాలంటే దేవుడు అంటాడు నీకు ఇవ్వటానికి నేను సిద్ధంగానే ఉన్నాను కానీ నువ్వు పుచ్చుకోవటానికి సిద్ధంగా లేవు పాత నిబంధనలో హానోకుని జ్ఞాపకం చేసినప్పుడు హానోకు ప్రస్తావన వచ్చిన ప్రతి చోట కూడా కొన్ని విషయాలు రాయబడి ఉంటాయి నేను అన్ని విషయాలు చెప్పను ఒక పది నిమిషాలు మాత్రం మాట్లాడాలనుకుంటున్నాను హానోకు దేవునితో నడిచిన తర్వాత హానోకు దేవునితో సహవాసం చేసిన తర్వాత దేవుడికి ఇష్టడై ఉన్న తర్వాత అంటే తర్వాత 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 అనే మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే ముందున్న మన పరిస్థితిని జ్ఞాపకం చేస్తుంది దేవుడెప్పుడు మంచోడే దేవుడెప్పుడు గొప్పవాడే దేవుని దగ్గర నుంచి పొందాలనుకుంటున్న మనము కూడా దేవునికి ఇష్టలమై జీవించాలి ఈ శ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని దేవుని వాక్యం తెలియచేస్తే నాకు విశ్వాసం లేదు కానీ నాయనా నేను నీకు ఇష్టంగా లేను గాని నాయనా నీ కార్యాలు మాత్రం నాకు దూరం చేయకని అడుగుతున్నాం మనం కానీ హానోకు మరణాన్నే హానోకు మరణాన్ని గురించే దేవుడు వ్రాయించకుండా హానోకు మరణపు వాసననే దేవుడు చూపించకుండా హానోకు జీవితాన్ని ఈ లోకానికి గొప్పగా చూపించటం కోసం దేవుడు తనతో పాటు సజీవంగా పరలోకానికి తీసుకెళ్ళిపోవటానికి గల కారణం ఏంటో తెలుసా నాతో పాటు ఉండేవారు ఇలా ఉండాలి ఆయనతో పాటు ఉండాలనుకునే వారు ఇలాగే ఉండాలి ఎక్కడున్నాడంటే పరమునకు కొనిపోబడ్డాడు ఒకనాడు మనమందరమును పరమునకు కొనిపోబడవలసినటువంటి వారమే అయితే ఆ కొనిపోబడక మునుపు ఎలాగుండాలి ఏదైనా దేవుని చేత పొందక మునుపు ఎలాగుండాలి ఏదైనా దేవుని చేత పొందే ముందు ఎలాగుండాలి ఏదైనా దేవుని అడిగే ముందు ఎలా ఉండాలి ఏదైనా దేవుని దగ్గర ఆశించే ముందేలా ఉండాలి ఎలా ఉన్నాడట హాను గారు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తి దేవుని ఎవరిని ఇష్టపడతారంటారు యథార్థవంతులు అంటే ఆయనకి ఇష్టం నీతిమంతులంటే ఆయనకి ఇష్టం భయభక్తులు కలవారంటే ఆయనకి ఇష్టం ఆయన వాక్యాన్ని ధ్యానించేవారంటే ఆయనకి ఇష్టం ఆయన మార్గంలో నడిచేవారంటే ఆయనకిష్టం ఆయన చేత ఎన్నుకోబడేవారంటే ఆయనకిష్టం ఆయన చిత్తం జరిగించేవారంటే ఆయనకిష్టం ఆయన పని చేసేవారంటే ఆయనకిష్టం మరి ఇందులో మనం చేసే ఒక పని చెప్పండి ఇందులో మనం నేర్చుకున్న ఒక పని చెప్పండి ఇందులో మనం అనుసరించే ఒక పని చెప్పండి మనం ఎల్లప్పుడు దేవునికి కలిగి ఉంటూ మనమెల్లప్పుడు దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలను జరిగించుచు దేవుని యొద్ద నుంచి మేలు కలుగుతుందని దేవుడు మనలను అంగీకరిస్తాడని ఆశ కలిగి ఆ ఆశ నెరవేర్చబడకుండానే సంవత్సరాలను పోగొట్టుకుంటూ ఉన్నాము సంవత్సరాలు ఏం చేస్తున్నాం పోగొట్టుకుంటున్నాం ఇందాక మలకి గ్రంథంలో నుంచి ఒక మాట చదివించారాయ్ గారు ఇద్దరు మనుష్యులు దేవుని ఎందు భయభక్తులు కలిగిన ఇద్దరు మనుషులు మాట్లాడుకొని చుండగా ఆయన ఏం చేస్తాడంటండి వింటాడు అక్కడ ఎందుకో దేవుడు ఒక చిన్న తలంపు పెట్టారు అబ్రహాముషారా ఇద్దరు దేవుని ఎందు భయభక్తులు కలిగినటువంటి వారే వీళ్ళిద్దరూ గుడారంలోనైనా అవిశ్వాసంలో మాట్లాడుకుంటారేమోనని రహస్యంగానైనా అవిధేయతగా మాట్లాడుకుంటారేమోనని ఒకవేళ ఎవరు లేనప్పుడైనా సరే దేవుడు ఇంకా మాకు ఇస్తాడేంట్లే మనకు దొరుకుతుందేంట్లే మనం పొందుతామే ఏమిటిలే అని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మాట్లాడుకుంటారేమోనని ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు వారిని చూశాడు ఎన్ని సంవత్సరాలు చూసాడంటే అండి ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు వారిని పరిశీలించినా గుడారము వెలుపట కాని గుడారము లోపట కాని వారి భయభక్తుల విషయమై సాక్షానిక ఉన్నారు గనక లాంటి గొప్పవాడు పుట్టాడు ఎవరు పుట్టారండి సాకు సాకులాంటి గొప్పవాడు ఈ భూమి మీదకే జన్మించాడు దేవునికి స్తోత్రం కలుగును గాక వెలుపటనైనా గొడారము లోపటనైనా ఒంటరిగానైనా వేయి మందిగానైనా దేవుడు తన పిల్లల మాటలను వినేటువంటి దేవుడు ఏ దేవుడు అంటే ఆయన వినే దేవుడు వినేదేవుడా దేవుడా వినయదేవుడు కాదా విన్నాడా లేదా అరణ్యంలో ఒక్కతే పసిబిడ్డను పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే ఆ బిడ్డ చావు కళ్ళారా చూడలేను పొద దగ్గరికి వెళ్ళి ఆ ఏడుపు కూడా వినలేనంత దూరం వెళ్ళి కూర్చుంటే ఆ పసిబిడ్డ ఒక్కడే ఇసుక ఎడారి ఆ ఎడారిలో ఆ ఇసుక మీద ఒంటరిగా ఏడుస్తూ ఉంటే ఆ పసివాడి మొరను విన్నటువంటి దేవుడు ఎడారిని జలమయంగా మార్చలేదా ఎడారిలో నీటి ఊటలు పుట్టించలేదా ఆ బిడ్డ బ్రతికించి హాగరు నీ బిడ్డ బ్రతికే ఉన్నాడు వెళ్ళు తీసుకెళ్లి మరలా నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పలేదా దేవుడు అనుకుంటూ ఉండొచ్చు నా బిడ్డ చనిపోయి కొంత సమయం అయిందేమో లేక నా బిడ్డ మరణ పంచు ఉన్నాడేమో నా బిడ్డ చనిపోయి ఉంటాడేమో బహుశా అక్కడ ఏ పరిస్థితి ఉందో అని దుఃఖంతో పొద కూర్చొని ఏడుస్తూ ఉండొచ్చు కానీ దేవుడు విన్నాడు ఆ పసివాడి మరణ విన్నటువంటి దేవుడు ఆ పసివాడి దుస్థితిని చూసినటువంటి దేవుడు ఇక్కడ కూర్చున్న ప్రతి కుటుంబంలో ఏ పరిస్థితులు ఉన్నా చూస్తాడు ఇక్కడ కూర్చున్న ఏ కుటుంబంలో ఏ కన్నీరు ఉన్నా చూస్తాడు ఇక్కడ కూర్చున్న ఏ కుటుంబంలో ఎలాంటి దుస్థితి ఉన్నా చూస్తాడు ఇక్కడ కూర్చున్న కుటుంబాల్లో ఎలాంటి గందరగోళం ఉన్నా చూస్తాడు ఎడారిని చూసినవాడు నీ ఇంటిని చూడలేడా ఎడారిని చూసినవాడు నీ హృదయాన్ని చూడలేడా ఎడారిని చూసినవాడు నీ దుఃఖాన్ని చూడలేడా అంటే ఆయన అంటాడు సమస్తము నాకు తెలుసు అందుకే ఆయనకు భయపడి ప్రతి జనములోను కన్నాను స్త్రీ యూదురాలు కాదు కొర్నే యూదుడు కాదు అన్య జనాంగములో నుంచి వచ్చిన సౌలు దేవుని కుమారుడు కాడు అయినా ఆయన ఎందు భయభక్తులు కలవారి కోసం ఆ రోజు వెతుకున్నాడు దేవుడు ఈ రోజు వెతుకుతాడు నువ్వు కనపడగలవా ఆ వెతికే గుంపులను కనబడగలవా ఆ వెతికే గుంపులను వెన్నుకోబడగలవా ఆ వెతికే గుంపులను నువ్వు ఏర్పరచబడగలవా ఆ ఏర్పరచబడగలిగితే నువ్వే ఒక పేతరు నువ్వేర్పరచబడగలిగితే నువ్వే ఒక పౌలు ఏర్పరచబడగలిగితే నువ్వే ఒక కొర్రెలి ఏర్పరచబడగలిగితే నువ్వే నీ ఇంటికి ఆశీర్వాదం దేవునికి స్తోత్రం కలుగునుగాక ప్రతి జనములో అయ్యయ్యో నేను ముసలిదాన్ని అయిపోయినండి ముసలోని అయిపోయినండి కుంటోండండి ఉండండి గుడ్డు ఉండండి బలహీనం ఉండండి నాకు వ్యాధి ఉందండి నాకు బాధ ఉందండి వేటితో పనిలే నువ్వు దేవునికి భయపడుతున్నావా లేదా నువ్వు దేవునికి భయపడే వ్యక్తిగా జీవిస్తున్నావా లేదా నువ్వు దేవునికి భయపడే వ్యక్తివైతే తూరుసీదోను కాంతానికి ఒక స్త్రీ కోసం వచ్చింది నేను నీ కోసం రానా ఎక్కడో ఉండి నన్ను ఎవరు గుర్తించటం లేదని ఏడుస్తున్నా ఎఫ్తా వంటి వాడి దగ్గరికి వెళ్ళిన నేను గానుగుచాటును కూర్చున్న గిద్యాను వంటి వాడిని బయటకు రప్పించి విజయాన్ని ఇచ్చిన వాడిని నేను నిన్ను మర్చిపోయినా ఆయన మర్చిపోడు ఆయన విడిచిపెట్టడు నువ్వు అనుకుంటున్నావేమో నీ శ్రమను బట్టో నీ దుఃఖాన్ని బట్టో దేవుడు ఇంకా కొంతకాలం నన్ను విడిచిపెట్టేస్తాడేమో లేక ప్రస్తుతానికి ఇంకా దేవుడు నన్ను చూడటం లేదేమో నాకు ఇంకా సమయం రాలేదేమో అని ఇదిగో దేవుడు ప్రకటిస్తున్నాడు నీ సమయం వచ్చే ఉన్నదే ఇదిగో నీ సమయం వచ్చే ఉన్నది చేయాల్సిన మూడు పని సంవత్సరం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఒకటి దేవునికి భయపడ భయపడాల్సిన అవసరం లేదు దేవునికి భయపడు ఆయనకు భయపడిన అబ్రహామునే ఆయన ఆశీర్వదించాడు ఆయనకు భయపడిన ఆయన ఆశీర్వదించాడు ఆయనకు భయపడిన హానోకుని ఆయనతో పాటు తీసుకెళ్ళిపోయాడు దేవునికి స్తోత్రం ఆయన ఎదుట నీతి మంతునిగా జీవించటానికి ఇష్టపడు దేవునికి స్తోత్రం రాహాబులోనే నీతిని చూచిన గొప్పోడు మన దేవుడు రాళ్లతో తర్మ పడుతున్న స్త్రీలో ఉన్న నీతిని బయటికి తెచ్చిన గొప్పోడు మన దేవుడు ఏడు దయ్యాలు పట్టిన మద్దలేనే మర్యలో ఉన్న నీతిని వెలుపలికి తెచ్చిన దేవుడు మన దేవుడు లోకానికి నువ్వు పాపిగా కనపడుతున్నావేమో లోకానికి నువ్వు అపవిత్రంగా కనపడుతున్నావేమో లోకం నిన్ను నిందిస్తుందేమో లోకం నిన్ను దూషిస్తుందేమో లోకంలో నువ్వు అవమానాలు ఎదుర్కొంటున్నావేమో నీలో ఉన్న నీతిని చూచేవాడు దేవుడు ఆ నీతిని బట్టి ఆయన న్యాయము తీరుస్తాడు ఆ నీతిని బట్టి ఏం చేస్తాడంటండి న్యాయం తీర్చడం అంటే ఏంటో తెలుసా అంగీకరిస్తాడు అంగీకరిస్తాడు ఒకవైపు అందరూ తరుముతున్నారు అందరూ తరుముతున్నారు ఒంటరిగా ఒక స్త్రీ పరుగులు పెట్టుకుంటా వస్తూ ఉంది ఆ స్త్రీ దాక్కోవటానికి ఎవ్వరూ ఒక చూరు స్థలం కూడా ఇవ్వటం లేదు ఆ స్త్రీ ఆ రాళ్ల నుంచి తప్పించుకోవటానికి ఎవ్వరూ ఆమెకి చాటు ఇవ్వటం లేదు ఆమెకి ఎవ్వరు కూడా కొంచెం స్థలాన్ని దాక్కోవటానికి ఇవ్వటం లేదు ఉదాహరణకి మరి పల్లెటూళ్ళలో సహజమైన ఒక విషయాన్ని చెప్తాను మరి వ్యసనాల్లో ఉన్నటువంటి భర్తలు భార్యల్ని కొట్టడానికి తరుగుతున్నప్పుడు వాళ్ళు ఏదో ఒక ఇంటిలో దాక్కుంటారు కొంచెం సేపు ఆ యొక్క అల్లరి అణిగే వరకు ఎవరో ఒకరు చాటున దాక్కుంటారు అలా దాక్కోవటమే అప్పటికి వాళ్ళకి క్షేమాధారం అంతేనంటారా కానీ ఈ స్త్రీకి అలా దాచేవారు కానీ చాటు చేసేవారు కానీ ఎవరు లేరు కానీ అక్కడున్న ఒక అద్భుతమైన దేవుడు అక్కడున్నటువంటి ఒక గొప్ప దేవుడు తన వీపు వెనకాల ఆమెకు ఆశ్రయం ఇచ్చాడు తన వీపు వెనకాల ఆమెకి ఇప్పుడు నువ్వు రాయి వేస్తే ఎక్కడ పడద్దు చెప్పాలా ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ చేతుల్లో రాళ్ళు రాళ్ళుగా నిలిచిపోవటానికి కారణం ఏంటి చెప్పాలా ఏంటో చెప్పమంటారా ఇప్పుడు నేను ఒక రాయి వేస్తే అది పడేది ఏసు మీదే కానీ ఏసు వెనకాల ఉన్నటువంటి ఆమె మీద కాదు అదే అంగీకరించబడటం ఈరోజు నీ మీదకి ఒక మాట రావాలన్నా ఈరోజు నీ మీదకి ఒక నింద రావాలన్నా ఈరోజు నీ మీదకి ఒక దూషణ రావాలన్నా ఈరోజు నీ మీద అపవాది కుట్ర రావాలన్నా ఏసు దాటి నీ యొద్దకు రావాలని జనులు భయపడాలి అది అంగీకరించబడటం అంటే నువ్వు దాక్కోవలసిన చోటు ఏసు నువ్వు ఆదరించబడవలసిన చోటు ఏసు నువ్వు నిలవబడవలసిన చోటు ఏసు నువ్వు దాక్కోవలసిన చోటు ఏసు దాగు ఇంకెక్కడా నువ్వు అంగీకరించబడవు ఏ స్థలము నీకు అంగీకారము కానే కాదు అందుకే ప్రిలారా అందుకే ప్రియలారా మనం ఆయనకు భయపడి నీతిని అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన ఒక చూరు చాటునో ఒక ఇంటి చాటునో ఒక గుట్ట చాటునో ఒక మంచం కిందో ఒక కొంచెం కిందో దాచడగాని తన వెనకాలే మనల్ని దాస్తాడు ఇప్పుడు ఆ వెనక నిలబడిన స్త్రీ ఎవరి సొత్తు అంటే దేవుని సొత్తు ఎవరు ఆమెను అంగీకరించారంటే ఆయనే అంగీకరించారు అందరూ వెళ్ళిపోయారు ఆమె దగ్గర నిలబడిన వాడు ఏసు అక్కడే అమ్మా ఇక మీదట నీ జీవితాన్ని మార్చుకొనమని చెప్పి శిలువ సాక్షిగా అంగీకరించినవాడు ఏసయే అంగీకరించాక చచ్చినట్టు ప్రజలు అంగీకరించాలి కదా అంగీకరించాలక్కర్లేదా ఏ సయ్య అంగీకారమే దొరికిన తర్వాత ఆమె మీదకి రాళ్ళు లేవు ఆమెను తరిమిన వారు లేరు ఆమెను వెలివేసిన వారు లేరు ఆమెను తృణీకరించిన వారు లేరు కదా అంటే సరిగదా అంటే సమాధి దగ్గర నుంచి పరిగెత్తుకుని వచ్చి ఏ సయ్యను చూచానని సాక్ష్యం ఇస్తుంటే శిష్యులు తల వంచుకొని నిలబడ్డారు ఆమెను అంగీకరించిన దేవుడు ఆమెకే మొదట సాక్షాత్కారం ఇచ్చాడు ఆమెనే సాక్షి నిలిపాడు ఆమెనే స్వార్థికురాలిగా నిలిపాడు ఆమెనే వాడుకున్నాడు దేవునికి స్తోత్రం నేను చెప్పాలనుకుంటున్న మూడో మాట నువ్వు అంగీకరించబడితే నిన్ను వాడుకుంటాడు నువ్వు దేవుడు దేవుణ్ణి సాక్షిగా మార్చుకుంటాడు నువ్వు అంగీకరించబడితే అద్భుతాలను చూసే అవకాశం ఇస్తాడు దేవుని వెలుగును చూపిస్తాడు దేవదూతలను స్త్రీ తెరవబడిన సమాధిని చూసింది స్త్రీ మహిమతో నింపబడిన ఏ యేసుని చూసింది ఆ స్త్రీ ఈ రాత్రి నువ్వేం చూడాలనుకుంటున్నావు ఏడు దినాల్లో నువ్వేం చూడాలని ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు కానీ నా దేవుడైతే నీకు ఒక అద్భుతాన్ని చూపించాలనుకుంటున్నాడు నా దేవుడైతే నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు నువ్వు పరిపూర్ణంగా ప్రభు ఇప్పటి వరకు నేను దేవునికి భయపడలేదు నాయన భయపడినట్టు నటించాను అంతే కానీ ఇక మీదట నేను నిజంగా దేవునికి భయపడి ప్రవర్తిస్తాను నా జీవితాన్ని మార్చవా నువ్వు అడుగు ప్రభు ఇంతవరకు నేను ఏమనుసరించాను దుర్నీతిని అనుసరించాను అక్రమాన్ని అనుసరించాను అన్యాయాన్ని అనుసరించాను కానీ అదే నీతని ఎంచుకున్నాను కానీ నీకు అంగీకారంగా మారటం నీతని నేర్చుకున్నాను నువ్వు అంగీకరించేదే నీతి కానీ నేను అనుకున్నది నీతి కాదని తెలుసుకున్నాను నీతిగా నడుచుకుంటానయ్యా నా పట్ల అద్భుతం చెయ్యవా అని అడుగు నన్ను అంగీకరించవా లోకం నన్ను అంగీకరించదు ఒకడు వచ్చి మంచోడంటే ఏం మంచిరా ఇది చేశాడంటారు ఒకళ్ళు వచ్చి ఆమె మంచిదంటే ఏం మంచిదిరా అది చేసింది అంటారు నన్ను ఎవ్వరు అంగీకరించవయ్యా నువ్వు అంగీకరిస్తే చాలు నువ్వు అంగీకరించావంటే నా బ్రతుకు మారిపోతుంది నా స్థితి మారిపోతుంది నా కుటుంబం మారిపోతుంది నా పరిస్థితి మారిపోతుంది నువ్వు మర్చిపోనని మాటిచ్చావు కదా నువ్వు విడిచిపెట్టనని మాటిచ్చావు కదా ఈ రాత్రి నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగితే తప్పకుండా నిశ్చయంగా జ్ఞాపకం చేసుకుంటాడు మొకరించండి అడుగుదాం దేవుణ్ణి మొకరించండి అడుగుదాం దేవుణ్ణి ప్రభు జ్ఞాపకం చేసుకోవా ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకోవా నీతిగా నడుస్తానయ్యా నీకు భయపడతానయ్యా నీకు అంగీకారంగా ఉంటానయ్యా జ్ఞాపకం చేసుకోవా జ్ఞాపకం చేసుకోవా ఎస్ మాట ఇచ్చిన మంచి దేవుడు పోతాడా ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడచిపో ప్రార్థన చేద్దాం ఏసు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు ప్రార్థన చేయండి ఎవరు చప్పట్లు కొట్టలేదు కానీ మోకాలు వేసి ప్రార్థన చేయండి మోకరించి దేవుడు అండి అయ్యా నన్ను మర్చిపోవద్దయ్యా నన్ను విడిచిపోవద్దయ్యా అయ్యా మరిచిపోవద్దయ్యా నా కోసం ప్రాణం పెట్టావయ్యా నన్ను మర్చిపోవద్దు నా కోసం మరణాన్ని చేయించావు నన్ను మర్చిపోవద్దు అయ్యా అయ్యా నాకు మాటించావయ్యా భయపడ్డానికి అగ్ని నా చుట్టూ కమ్ముకొని ఉన్నాయా జన ప్రవాహం చుట్టూ కమ్ముకొని ఉన్నాయన్న చుట్టూ కమ్ముకొని ఉన్నాయే అగ్నిలో నీవు నడచి వెళ్ళినా జాలలో నిన్ను కాచ దేవనీ అగ్నిలో నీవు నడచి వెళ్ళినా జాలలో నిన్ను కాచ జాలవని డా నిన్ను ఏ మాత్రము విడువనని ఎన్నడు నిను ఎడబాయనని నిన్ను ఏ మాత్రము విడువనని ఎన్నడు నిను ఎరడబాయన నిన్ను ఏ మాత్రము విడువనని నీ నిను బయనీ హే మాత్రమును విడవనని ఎన్నడూను ఎడబాయనని పలికిన దేవా నీ కోసం నీకు అంగీకారంగా మారటం కోసమే ఈ కూడికలు వేస్తాయా కొన్నేలు అంగీకరించబడితే రక్షణ తన ఇంటి వద్దకే వెళ్ళింది కదా నాయన అంగీ హానోకు అంగీకరించబడితే పరలోకము నుండి దేవుడే హానోకు కొరకు దిగివచ్చాడు కదా నాయన నా కోసం దిగివచ్చే దేవుడవు నువ్వే కదా ఏసయా నా కోసం దూతలను పంపే దేవుడవు నీవేస ఈ రాత్రి నా కోసం కూడా ఒక కార్యం జరిగించండి అయ్యా ఈ రాత్రి నా కోసం కూడా ఒక అద్భుతం జరిగించండి అయ్యా ఈ రాత్రి నాతో మాట్లాడేవయ్యా ఒక ఆలోచన నాలో కలిగించవయ్యా నేను అంగీకారముగా ఉన్నానా అనే తలంపు నాలో కలిగించవయ్యా అంగీకరించండి అంగీకరించండి ఎస్ అయ్యా మమ్మల్ని బలపరచండి ఎస్ అయ్య ఆశీర్వాదాల వెంట పరుగులు పెట్టకుండా స్వస్థతల వెంట పరుగులు పెట్టకుండా నీ వెంట పరుగులు ఎట్టుటకు మమ్ములను సిద్ధపరచండి నాయనా నీ వెంట నడుచుటకు మమ్ములను సిద్ధపరచండి నీ కొరకు ఇష్డై మమ్ములను మమ్మలను సిద్ధపరచండి నీతో సహవాసానికి మమ్మలను సిద్ధపరచండి కొనిపోక మునిపే మా జీవితాన్ని మార్చండి కొనిపోబడక మునిపే మములను మార్చండి నీకే అప్పగిస్తూ ఉండగా నీకే అప్పగిస్తూ ఉండగా ప్రభు ఏ హృదయం ఏ దుఃఖముతో నిండిపోయిందో ఏ హృదయం ఏ భారముతో నిండిపోయిందో ఏ హృదయము ఎవరు పేరు తలంచుకుంటూ ఆశగా దేవుని మందిరములో ప్రార్థన చేస్తూ ఉందో వారు దీవించబడుగా ఈ రక్షించబడుగా కూడా ప్రభు ఈ మూడవ దినమున మాకు ప్రతిష్ఠింప చేయమని నాయన అన్నాడు ఏడవ నెలలో నాయన యాజకులు నిలవబడి వారిని ఆశీర్వదించుచున్నప్పుడు ప్రభు వారి తల మీదకి దిగివచ్చిన వ్రాయబడి ఉంది గనక వ్యాధిగ్రస్తులైతే అడగండి నన్ను స్వస్థపరుచుదేవా అని బలహీనులైతే అడగండి నన్ను బలపరుచుదేవా అని రక్షణ లేని వారు అడగండి నన్ను రక్షించు ప్రభు అని బెడల నిమిత్తమై అడగండి అయ్యా నా బెడలు అని అడగండి యజమానుడి నిమిత్తం అడగండి అయ్యా నా యజమానుడని అయ్యా ఏది అవసరమైందో నా అప్పులు నా బాధలు నా ఇరుకులు నా ఇబ్బందులు అన్నీ రాత్రి నువ్వు చూడు చేసాయా అన్ని రాత్రి నువ్వు జ్ఞాపకం చేసుకో ఎస్సయా పరిశుద్ధుడమైన దేవా ప్రకటించబడిన మాటలను బట్టి వందనాలు ప్రార్థనలను బట్టి వందనాలు ఈ రాత్రి నీ యొక్క గొప్ప కార్యాన్ని ఇక్కడ ప్రకటిస్తున్నావు మా మధ్యకు వెలుగుగా దిగి వచ్చావు ఎస్సయా ప్రతి హృదయం ప్రతి హృదయం తేలిక చేసావు ఎస్సయా నీ సన్నిధిలో నీ చిత్తంలో ఈ రోజు కొరకు దాచి ఉంచిన ఆశ్రదాలు ఈ మందిరంలో ఉన్నవారు వెలుపట ఈ శబ్దము ద్వారా వింటున్నవారు ప్రతి ఒక్కరూ పేరు పేరున దీవించబడినట్లు బలపరిచినట్లు నీవే సహాయం చేయమని ఆనాడు ఆ నోక కోసం వచ్చావు ఈనాడు మా కోసం దిగి వచ్చావు నీతో నీతో నడిచే భాగ్యం నీకు ఇష్టలుగా ఉండే భాగ్యం నీ అద్దకొచ్చే భాగ్యం మమ్మల్ని రూపింపచేసి మాకు అనుగ్రహించమని ఏ పేరిట ప్రార్థించి మనవులు అడిగి ఇప్పుడే ఇక్కడే పొంది ఉన్నాం తండ్రి ఆమెన్ అందరు గట్టిగా చెప్పండి ఆమె పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిషుత పరచబడును గాక నీ రాజ్యం